ఆ తోడు సుఖపుట్టి తోడు
మంచిదాయేనమ్మా,
నేను వచ్చేటప్పుడు జగునామే మధ్యదాయేనమ్మా. అమ్మా చెల్లేవని శ్రీలక్ష్మి మేము చేశాము మోచనులారా శుభం కుమారు.
శ్రీలక్ష్మి ఏం చేశాను
ఆ శ్రీలక్ష్మి చేసి లోనకి రోజంటే లోకమాతను లేదు.
శ్రీలక్ష్మి ఏం చేశాను శ్రీలక్ష్మి ఏం చేశాను
అమ్మా చెల్లేమని సకలాయ పరణం పోలు మేరియగాను చేసే పోనీయా. ఆ ఒకరా జ్యోతినాథం సుకుమారు రాజారు ప్రకటించి కొనువాగా
శ్రీలక్ష్మి ఏం చేశాను
ఎంతో శృంగారములు కోటి దీపాన్ని కసోలో కవచంతేను.
ఎంత శృంగారం పోవడం
ఆ వచ్చుకెక్కినవు
తురగా తురగా తురగా.
గతాలు దాటుతూ రతులు తేలుతూ
శ్రీలక్ష్మి ఏం చేశాను
తోలకు నగమోతో దిక్కులు నెల్లా వెలుగుతున్నతీగా. ఎవరాజు సొగలు మెత్తగానే చేసే మా తల్లి.
ఏం చేశాను
అమ్మా తెలియవని, అమ్మా కాంతామణి, ఇలా రావమ్మా.
ఏమ్మా కాంతమణి, ఈ ప్రదేశమున ఆటలాడుతా పాటలు పాడతా కేకలేస్తున్నావే, నీవెవరు?
అవును తల్లి. ఓహో అవునా?
మీ తల్లి ఎవరు? మీ తండ్రి ఎవరు?
అవునమ్మా.
నీ కులము, నీ గోత్రం, నీ పేర్లని చెప్పమ్మా మాకు.
ఏమమ్మా అంటే ఎగురుతున్నా దూకుతున్నా, మరి నువ్వు ఎవరమ్మా? మీ తల్లి పేరేమి? మీ తల్లి పేరేమి? మీ స్థలాపలు ఏమంటున్నావు తల్లి?
అవునమ్మా.
చూడమ్మా, ముందు కామందు అంటే పూర్వకామాన జరిగిపోయే కామందు దేవతలు, మునులు, రాక్షసులు ఆ పాసముద్రున కోలాహలం చేసేప్పుడు,
అంటే ఎప్పుడు జరిగిపోయిన కాలమునందు, పూర్వకాలమునందు. ఆహా, అవునమ్మా. ఓహో, దేవతలు మునులు రాక్షసులు ఆ యొక్క పాల సముద్రం నందు కోలాహలం చేయడం జరిగిందమ్మా.
అవునమ్మా, ఆ పాసముద్రున కోలాహలం చేసేప్పుడు సముద్రుడు మా తండ్రి అమ్మా.
సముద్రంలో జన్మించినావు కాబట్టి సముద్రుడు మీ తండ్రి.
అవును, మా తల్లి పేరు వచ్చి కావ్యకృష్ణ అంటున్నారమ్మా.
మీ తల్లి ఎవరమ్మా? కావేరికి ఇష్టము మీ తల్లి.
అవునమ్మా.
అలాగే నీ భర్త ఎవరో చెప్పుమా.
నా భర్త పేరా?
నీ మొగుడు నీకు తాళిబొట్టు కట్టిలే, ఆయన పేరేం పేరు అడుగుతున్నా.
నా మొగుడు పేరా? అయ్యయ్యో, నా భర్త పేరు చెప్పాలా?
ఏమ్మా?
నా భర్త పేరు చెప్పాలంటే చాలా సిగ్గేస్తుంది మనకు.
భర్త పేరు చెప్పాలంటే భార్య ఎప్పుడు కూడా సిగ్గుపడకూడదు. నువ్వు ఎవరి పేరు చెప్తారు సిగ్గు, నీ మొగుడు పేరు చెప్పి నీకేం సిగ్గుమా?
లేదమ్మా.
ధైర్యంగా చెప్పేయాల మొగుడు పేరు.
అవునా? చూడమ్మా, నా భర్త పేరు చెప్పాలంటే చాలా సిగ్గేస్తుందమ్మా.
అమ్మా, ఆహా, సిగ్గుపడకుండా చెప్పమ్మా.
చూడమ్మా, నాలాంటి ఆలస్యం నీవు.
మరి ఫంక్షన్ మర్చిపోయినాము, ఇప్పుడు వేసుకునేలే.
అవునా? నీలాంటి ఆలస్యం కదమ్మా.
అది ఒకటి నిజమమ్మా.
చూడమ్మా, నా భర్త వచ్చి దశ అంటే 10 అమ్మా.
వచ్చి 10,
అవును, దశ అంటే 10.
దశ అంటే 10.
10 రావడం చేత, 10 పేర్ల చేత, 10 అవతారముల చేత నా భర్త గారు ఆది మహావిష్ణువు, ఆ శ్రీమన్నారాయణుడు, ఆ వైకుంఠవాసులుగా ఆ లక్ష్మీ నరసింహ స్వామి నా భర్తమ్మ.
ఆహా, ఓహో, దేవతలకు దేవుడైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి, ఆ శ్రీమన్నారాయణుడు ఆది మహావిష్ణుని భర్త.
అవును తల్లి.
సరే, మా కావేరి కృష్ణముకు సముద్రం నీకు ఇరువురికి జన్మించినావు కదా, మరి నీ పేరేమిటమ్మా?
అవును, నా పేరా? చూడమ్మా, నా భర్త దశ అంటే 10 కదా, 10 అవతారం ఇచ్చాడు.
అవులే.
ఏ యుగములో కానీ ఏ అవతారంలో కానీ నా భర్తకు నేనే భార్య కావని నేను కూడా, నాకు కూడా 10 పేర్లు ఉన్నాయమ్మా.
ఉండాలా? 10 పేర్లు కదమ్మా, 10 పేర్ల ఏమిటమ్మా?
10 పేర్లు ఉన్నాయి. అవును
ఒక ఆడసరిగా వండుకొని 10 రకాలుగా నేను పిలవడం అంటే ఏమిటి? ఆ 10 పేర్లు అంటే బాగా చెప్తున్నాను.
అవును తల్లి, ఆలకించమమ్మా చెప్తున్నాను.
అలాగే చెప్పమ్మా.
అమ్మా దేవి లక్ష్మి దేవి అమ్మ, దేవి లక్ష్మి దేవి అమ్మ, ఆ దేవిలో సత్యనమ్మ దేవి.
పొలమోలిత్తు. అమ్మా తెలియవని చూడమ్మా, నా ఫస్ట్ పేరమ్మా, నా మొదటి పేరమ్మా దేవలక్ష్మి.
ఏమ్మా కాంతామణి? మొదటి పేరు
ఆ భగవంతుని భార్యనమ్మా నేను, లక్ష్మీదేవి అంటారమ్మా.
దేవాని దేవుని భార్య ఓ లక్ష్మీదేవి అంటారు.
అవునమ్మా, అంతే కదా తల్లి, చెప్తాను అమ్మా.
ఇంకా ఏమంటారు చెప్పుమ్మా. చెప్పమ్మా.
ఆహా, కలిగి నేనహరి చిలుకానే అమ్మ, కలిగి నేనహరి చిలుకానే అమ్మ, కలికిరో
ఏమ్మా కాంతామణి?
చూడమ్మా, మరి నా పేరు వచ్చి కలికి నరహరి, కలికి నరహరి పంచరంగుల చిలుక అని కూడా నన్ను పిలుస్తారమ్మా.
కలికిరి నరహరి. అవునే బా, నీ పేర్లు భలే వర్ణించుకొని చెప్తాను, భలే బాగున్నట్టున్నాయి కదమ్మా.
అంతే కదమ్మా, చెప్తా వింతల్లి.
చాలా బాగున్నట్టున్నాయా. ఇంకా చెప్పమ్మా.
ఆహా, మరులా
లాడు దొరగా లాడు దొరగా లాడు దొరగా లాడు దొరగా దేవి లక్ష్మి దేవి దేవమ్మ.
ఆ మధ్యలేమని చూడమ్మా, నా పేరు వచ్చి ఇంటి మూల బంగారు పూల బంతి అని కూడా నన్ను పిలుస్తారమ్మా.
ఏమ్మా కాంతామణి? ఇంటినే మరులా బంగారు రత్నాలు ముత్యాలు కాబట్టి బంగారు బంతి ఉంటాయి.
అవునమ్మా,
అటువంటి బంతిలాంటి దానని చెప్తున్నావు.
ఇంటి మూల బంగారు పూల బంతి అని కూడా నన్ను పిలుస్తారమ్మా.
అటువంటి దానివే.
అవునమ్మా,
సరే మంగా చెప్పమ్మా.
అంతే కదమ్మా. ఆహా, బాబా నహరి ప్రేమానే ఉయమ్మ, బాబా నహరి ప్రేమానే ఉయమ్మ, ఓ బంగారు కోటగిరి కాంతామణి అమ్మా చెల్లేమని చూడమ్మా, బ్రాహ్మణ హరి ఒక ప్రేమాను కూడా
ఏమమ్మా చింతామణి? అవులే, అంటే నీ భర్త నీకు ప్రేమ ఎక్కువ, నువ్వన్నీ
చూడమ్మా, నా భర్త మీద నాకు ఎక్కువ ప్రేమ ఉంటుంది కాబట్టి నా మీద నా భర్త మీద ప్రేమ, నా భర్త మీద నాకు ప్రేమ కాబట్టి ఈ జగమంతా కూడా నన్ను ప్రేమ అని పిలుస్తారమ్మా.
అంటే నీ ప్రేమగా పిలుస్తాను నీ భర్త.
అవునమ్మా.
వారి పేరు చెప్పేసినావమ్మా?
చూడమ్మా, నా పేరు వచ్చి లేదమ్మా.
చెప్పేసినావా? ఇంకా ఉన్నాయా?
చూడమ్మా, మరి నా పేరు వచ్చి నా పేర్లమ్మా.
నీ పేరు 10 పేర్లు చెప్పని అడుగుతారా?
అవును తల్లి, అంటే నీ పాట రూపకం చెప్పావు, మరి మాట రూపకం చెప్పమంటున్నావు.
ఆహా, పాట పాడుకుంటా చెప్పినావు కాబట్టి అర్థం కాలే.
అవును అవునులే,
ఇప్పుడు మాటల ప్రకారంగా గుట్టుగా నీటుగా వరుసగా నీ పేర్లను వరుసగా చెప్పేమా.
అంటే మరి గబగబా చెప్పేసావు, మాకు అర్థం కాలేదు, మరి కుటుంబం విడివిడిగా చెప్పమంటున్నావు.
విడివిడిగా విడివిడిగా చెప్పాలా?
అవును తల్లి.
ఆహా,
చూడమ్మా, నా పేరు వచ్చి ధాన్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంపదలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, లోలక్ష్మి, శివలక్ష్మి, గజలక్ష్మి, మోక్షలక్ష్మి, అష్టలక్ష్మి, ఆది మహాలక్ష్మి అంటారమ్మా.
1 2 3 4 5 6 7 8 9. గజ్జలచ్చి పెట్టి నవ్వైతే బరుకులు వచ్చింది. ఎందుకంటే గజ్జలచ్చి నవ్వే ఉందని అడుగుతున్నా.
లేదమ్మా, గజలక్ష్మి కాదమ్మా, గజలక్ష్మి.
గజ్జలక్ష్మి
గజలక్ష్మి అనగా సముద్రంలో తామర పుష్పంలో ఇటువైపు ఏనుగు అటువైపు ఏనుగు మధ్యలో కూర్చుంటారు అమ్మవారు, ఆయన గజలక్ష్మి అంటారమ్మా.
అవులే. ఓహో, గజములుగా ఏనుగులు అన్నమాట. రెండు ఏనుగుల మధ్యలో కూర్చొని గజలక్ష్మి అంటారు.
అవును తల్లి, నా పేరా ఇప్పుడు మాత్రం ఈ ప్రపంచం అంతా కూడా ఆది మహాలక్ష్మి అంటారమ్మా.
అంటే ఇప్పుడు పిలిచే పేరు ఆది మహాలక్ష్మి పిలుగుతుంది. నీ పేర్లు 10 పేర్లు చెప్పినావు కాబట్టి నీకేమన్నా 10 మంది మొగుళ్ళు ఉన్నారేమమ్మా?
ఏదమ్మా
నీకేమన్నా 10 మంది మొగుళ్ళు ఉన్నారేమో అడుగుతున్నా.
ఏం మానికా కృప
ఎందుకంటే మా ఊర్లో ఆడితే నువ్వు ఒకటే ఒక పేరు, ఏమన్నా మారి పేరు ఉండొచ్చు. నువ్వు 10 పేర్లు పెట్టుకున్నావు కాబట్టి 10 మంది మొగుళ్ళు ఉన్నారని అనుమానం వచ్చాడు కదమ్మా.
అంటే నీకు 10 పేర్లు ఉన్నాయి కదా, 10 మంది భర్త గారు ఉన్నారు తల్లి.
అవులే, ఉన్నారా అని అడిగాను.
అవును తల్లి. చూడమ్మా, నా భర్త వచ్చి అవతార పురుషుడమ్మా.
అంటే
ఏ యుగంలో కానీ ఏ అవతారంలో కానీ నా భర్త గారు మరి శ్రీరామ అవతారం అయితే నేను సీత అవుతారమ్మా.
రాముల అవతారంలో నువ్వు సీతావతారము, కృష్ణావతారంలో
అవునమ్మా, శ్రీకృష్ణ అవతారంలో నేను సత్యభామ అవుతాను తల్లి,
ఇప్పుడు నరసింహస్వామి అవతారంలో మా నీ పేర్లు చెప్పడానికి ఎంతో మనోహరంగా వినడానికి సొంపుగా చాలా బాగున్నాయి నీ పేర్లు.
ఆదిశు తల్లి. అవునమ్మా, అవునమ్మా. మరి ఈ మనోహరమైన మరి ఈ దేవేంద్ర సభలో నాకేదో అత్తగా ఆయాసంగా నిద్ర వస్తుందమ్మా.
నిద్ర ఎందుకు రాదు? ఆయాసంగా ఉన్నంత నిద్ర వస్తుందంట.
3
ఆడవారు ఇట్లా మొట్టమొదటి నిద్ర వస్తే దరిద్రం దాపరితమవుతుంది.
లేదమ్మా,
ఏదో కీడు జరగదు. నా మాటని మేలుకో.
పొగులంతా నర్సరీ చేసేవాళ్ళ, నైట్ అంతా కథ వల్ల ఒకటే పనిమ్మా.
అవులే అవులే మాట. సరే నీకు నిద్ర వచ్చేట్లయితే లోపల పట్టు మంచం లేకపోతే ఉన్నది చల్లగా పౌరించుకో.
అవునా తల్లి?
బాగా ఫ్యాన్ వేసినామా మంచం వేసినామా పండుగ ఇప్పుడు మెలకొచ్చాము రాబో.
అలాగే తల్లి.
ఒక పాట పాడుతున్నామమ్మా.
అలాగేమమ్మా, మరి కాస్తే పౌరించి పోతుంది తల్లి. వాడిన పోలే వికసించలే సెల వీరిన హృదయాలు పులకించలే, వాడిన పోలే వికసించలే సెల వీరిన హృదయాలు పులకించలే, వాడిన పోలే వేయి రేకుల వేయి రేకుల విరజాజి భ్రమరు లోకమేలక ఉద్యానవనము లోకులేదిక మనదే సుఖము, వాడిన పోలే వికసించలే సెల వీరిన హృదయాలు పులకించలే, వాడిన పోలే వికసించలే. వేయి తాలకు వేరేవు చోట ఆలకోచిన ఆనంద మధురం, ఆలకోచిన మధురం మధురం, వాడిన పోలే వికసించలే చెల వీరిన హృదయాలు పులకించలే, వాడిన పోలే వికసించలే.
పచ్చలో మా ఏరుకోదానే నవంగా తొట్టయవ్వ నవంగా తొట్టయా. పచ్చలో మా ఏరుకోదానే.